హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? ఇదైతే మండే మార్నింగ్ వ్లాగ్ అండి. లేవగానే చట్నీకి అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అండి. నేను రెసిపీ అయితే చెప్పట్లేదులేండి, నేను రోజు చేస్తున్నాను కదా, మళ్ళీ చెప్తే బాగోదనమాట. ఇది వాల్నట్ చట్నీ అండి. సో వాల్నట్ చట్నీ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను, అన్నీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. పిల్లలు పదే పదే ఇదైతే అడుగుతున్నారండి, వాళ్ళ కోసం అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే అన్నాన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇక అన్నం కూడా ఉడుకుతుందండి. రాత్రి అన్నం అయితే కడగలేదనమాట బియ్యము, ఇప్పుడు కడిగేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేశానండి.
టైం అయితే 5:43 అయిపోయింది. యాక్చువల్గా 5:10కి స్టార్ట్ చేశాను. ఇంకా అంటే కొంచెం వేరే వేరే పనులు కూడా ఉన్నాయండి చేయాల్సినవి, అందుకని నేనైతే షూట్ చేయలేదన్నమాట మార్నింగ్ నుంచి. సో అన్నం అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు అన్నం వంచేసేయాలి, ఎందుకంటే అన్నం రాగి గంజిలో నేనైతే రాగి పిండి కలుపుకొని ఇప్పుడు రాగి జావ అయితే చేసేస్తాను. కర్రీ అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుంటాను. చట్నీకి కూడా అన్నీ వేయించేసుకున్నాను, పక్కన పెట్టేశాను. మిక్సీ పట్టడమే, తాలింపు వేయడం అంతే అనమాట. బాగా చలిగా ఉంటుందండి వాతావరణం అయితే. మా చిన్నోడికైతే మళ్ళీ జలుబు చేసింది, గురుగురా అంటున్నాడు. ఇవాళ ఒక్కరోజు చూసి మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే అన్నం వంచేసుకుంటానండి.
ఇంకా అన్నం కూడా ఉడికిందండి. అన్నం అయితే వంచేసుకుంటున్నాను. ఇవాళ పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు ఉన్నాయన్నమాట. ఇవాళ అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇంక ఇడ్లీలో చట్నీ కూడా, చట్నీలు కావాల్సినవి కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. అయితే వంట చేస్తూ ఆలోచిస్తూ ఉన్నానండి. అంటే ఒక్కొక్కసారి కొంచెం అనవసరంగా వేస్ట్ అవుతూ ఉంటాయి కదా కూరగాయలు కానీ ఏమన్నా, అవి కూడా వేస్ట్ అవ్వకుండా ఎలా జాగ్రత్త పడాలి, డబ్బుల విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి, కరెంటు విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే బట్టలు కూడా అండి, బట్టలు కొనే విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి, నీళ్లు వాడే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏవైనా తక్కువగా వాడితే మనకే డబ్బులు మిగులుతాయి కదా. ఇలాంటివన్నీ <laughs> నేను ఇడ్లీ వేస్తూ ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉన్నానండి. అలా అని దయచేసి నన్ను పిసినారి మాత్రం అనుకోకండి, ఎందుకంటే నేను నన్ను అయితే అనుకోరులేండి. ఎందుకంటే నేను వాడే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ చూస్తే మీకే అర్థమవుతాయి కదా. అవసరమైన దగ్గర క్వాలిటీ అండ్ మనకి హెల్త్ అనుకుంటే 4 రూపాయలు ఎక్కువ పెడతాను, కానీ అవసరం లేని దగ్గర అనవసరంగా అయితే నేను డబ్బులు అయితే వేస్ట్ చేయనండి. ఇలా ఉండడం వల్ల నేను డబ్బులు సేవ్ చేసుకొని నేనైతే <laughs> గోల్డ్ అలాంటివి అయితే కొనుక్కుంటూ ఉంటాను. అంటే గోల్డ్ అనేది వేస్ట్ అవ్వదు కదా, ఎప్పటికీ ఫ్యూచర్లో కూడా ఉపయోగపడే ఒక ఇన్వెస్ట్మెంట్ అండి గోల్డ్ అనేది. ఇంకా ఇక్కడైతే బెండకాయ కర్రీ పెట్టేస్తున్నానండి పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకి.
బెండకాయ కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేసాను అనమాట, ఉడికిపోతుంది. ఎందుకంటే నిన్న మెంతిపిండి పెట్టాను కదా, కడగలేదు. ఇప్పుడైతే కడిగేసి తీసుకొని వచ్చాను. చాలాసేపు పట్టింది, జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంక ఇప్పుడైతే చట్నీ వేసేసుకుంటాను అండి. వాల్నట్స్ చట్నీ అయితే వేస్తాను. పిల్లలకి ఇది బాగా నచ్చింది, మళ్ళీ ఇదే చేయమంటే ఇవాళ అయితే అదే చేస్తున్నాను.
నేను ఎందుకు ఒకటికి 10 సార్లు ఎక్కువ వీడియోస్లో ఇలా మనీ గురించి, సేవింగ్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, అనవసరమైన టైంలో అనవసరమైన ఖర్చులు పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వృధా ఖర్చులు పెట్టుకొని ఫ్యామిలీని రోడ్డు మీద పడేసి ఫ్యామిలీ అంతా ఒక్కసారి సూసైడ్స్ చేసుకొని ఎన్నో కష్టాలు పడే ఫ్యామిలీస్‌ని అయితే చూస్తున్నాం కదా! మనం రోజు వార్తల్లోనే చూస్తున్నాము. నాకు తెలిసిన వాళ్ళలో కూడా చూస్తూ ఉంటానండి. ఇప్పుడు అనవసరంగా ఖర్చులు పెట్టుకొని వాళ్ళని వీళ్ళని అవసరానికి డబ్బులు అడుగుతూ ఎందుకండి అంత అవసరం? ఇప్పుడు కొన్నిటికి మనం జాగ్రత్తగా ఉన్నా కొన్నిటికి ఫ్రెండ్స్‌ని అయితే అడక్క తప్పదు. అట్లా అని చెప్పి అనవసరంగా అయితే అడగకూడదండి. అనవసరంగా ఫ్రెండ్స్‌ని ఎందుకు అడగాలి? వాళ్ళలో మన విలువ ఎందుకు తగ్గించుకోవాలి అనేది నేనైతే ఫాలో అవుతానండి. ఇది నా పాలసీ అనమాట. పిల్లలకు కూడా ట్రై చేస్తుంటాను చెప్పడానికి. అయితే చెప్తుంటారండి, మీరు రోజుకు ఒకసారి అయితే మీ ఖర్చుల గురించి ఒక్కసారన్నా ఆలోచిస్తుంటే కొద్దిగా కొద్దిగా అయితే జాగ్రత్త పడుతూ ఉంటారు. 5%, 10% అయినా ఆలోచన విధానం మారుతూ ఉంటుంది అనేది చెప్తుంటారండి. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను.
సహస్ని అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్లారు. వ్యాన్ కూడా వచ్చేసింది అనమాట. 7:05 అయిపోయింది, వెళ్ళిపోయారు. వెళ్ళి కూడా 5 మినిట్స్ అయిందిలేండి. ఇంకా ఈయన కింద పాపను డ్రాప్ చేసేసి, ఇంకా మా వారైతే పాపను కింద వదిలేసేసి, ఇంకా మా వారైతే సహస్రం బస్ ఎక్కించేసి ఎగ్స్ తీసుకొని వస్తారన్నారు అనమాట.
సో అదే బస్ వచ్చింది కదా.
ఆమ్లెట్ వేస్తాను. ఇంక మాకైతే ఇడ్లీ పిండి దోశ పిండి ఉంది. ఇంక నేను కూడా అక్కడే తింటే ఆమ్లెట్ తింటానండి. ఇంక ఇప్పుడైతే వాటర్ తాగేస్తాను. యాక్చువల్గా చెప్పాలంటే నేను వాటర్ ఛాలెంజ్ స్టార్ట్ చేశాను కదా, నేనైతే తాగుతున్నానండి రోజు. అంటే రోజు అంటే 2 రోజులు అయితే 3 రోజులు బ్రేక్ పడుతుంది మ్యాక్సిమం. సో ఇప్పుడైతే వాటర్ తాగుతాను. నేను మెయిన్ పన్ను ఏమన్నా అంటే ఇంకా నేను ఇంకా క్యాప్ పెట్టించుకోలేదండి, అందుకని నేను రోజైతే తాగట్లేదనమాట. ఇంక ఇప్పుడైతే వాటర్ తాగేసి టీ అయితే పెట్టుకుని టీ తాగాలి. ఇంకా వాటర్ తాగలేదండి, వాటర్ అయితే తాగేస్తున్నాను.
ఇక్కడ దోశ పైన అయితే ఆయిల్ వేసి ఆనియన్ వేసి రుద్దిన దాన్ని రుద్దినట్టే ఉందండి. మా వారైతే పెనం ముట్టించి మర్చిపోయారు. ఆయన నడిచారండి, ఎందుకు అలా ముట్టించి మర్చిపోయారని చెప్పేసి. నేను కూడా అదే పని చేశాను అనమాట. మొత్తానికి ఇద్దరం కలిసి పెనాన్ని అయితే మాడబెట్టేసామన్నమాట. దాన్ని నీట్గా కడిగేసి మళ్ళీ ఆనియన్ వేసి రుద్దేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. వెజిటేబుల్ ఆమ్లెట్ మా వారికి అయితే. ఉన్న వెజిటేబుల్స్ అండి, క్యాప్సికము, ఆనియన్, టమోటా ఇవన్నీ కట్ చేసి పచ్చిమిర్చి వేసేసి ఫస్ట్ అయితే చిన్న చిన్న ఆమ్లెట్స్ వేసానండి. వస్తాయా రావని మూత కూడా పెట్టాను అనమాట. మూత పెడితే చాలా వరకు ఛాన్స్ ఉంటుంది, అంటే అంటుకోకుండా అయితే వస్తాయి అన్నమాట. ఇంకా మా వారికి అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. ఇంకా మా అయ్యాన్స్కి జలుబుగా ఉంది కదండి, అందుకని రసం అయితే పెడుతున్నాను. కొద్దిగా వాటర్ అయితే పెట్టేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు, పసుపు, ఇంకా ఉప్పు, చింతపండు, రసం పౌడర్ అంటే చారు పౌడర్, మేము చారు అంటామండి దీన్ని, ఇంట్లోనే వేసేసుకుంటాను. అయిపోవచ్చింది, లాస్ట్కి వచ్చేసిందండి. ఉన్నది కాస్త వేసేసాను. ఇంకొద్దిగా మిరియాల పొడి కూడా వేసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కందిపప్పు కూడా వండుతున్నానండి. పిల్లలకి ఏంటంటే కందిపప్పు రసం కలిపి పెడితే నోరు బాగున్నప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు కానీ జలుబుగా ఉన్నప్పుడు కానీ ఇలా చేసి పెడితే హ్యాపీగా తింటారనమాట. కొద్దిగా మిరియాల పొడి అయితే వేసాను, పచ్చిమిర్చి వేయలేదండి.
టైం అయితే మధ్యాహ్నం 1 o'clock అయిపోయిందనమాట.
పచ్చిమిర్చిను టమాటా అయితే అవాయిడ్ చేశాను.
శ్రీనికని మా వారు తీసుకురావడానికి వెళ్ళారు స్కూల్కి. సో ఈ లోపల మా కోసం అయితే అంటే కొద్దిగా వెరైటీ ఇడ్లీలండి అదైతే వేసాను. రెసిపీ ఒకసారి నెక్స్ట్ ఈసారి చేసినప్పుడైతే సారీ అండి, మీకైతే క్లియర్గా చెప్తాను ఎలా చేస్తారనేది. మెయిన్గా డైట్ చేసే వాళ్ళు చేసుకునే ఇడ్లీ అనమాట. అంతకుముందు పాత వీడియోస్లో ఉంది, పాపం మళ్ళీ పాపం ఏం చెక్ చేస్తారు, నేను మీకు ఒకసారి రెసిపీ అయితే నేను క్లియర్గా చెప్తాలేండి.
సో ఇప్పుడైతే మా వారు <laughs> మిక్సీ వేసేసి వెళ్ళిపోయారు. నాకు తెలియదు అది అంత క్లియర్గా, నాకు క్వాంటిటీ తెలియదు అనమాట. సో మా వారు వేసి ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనైతే ఇడ్లీలాగా వేస్తాను.
ఇదేనండి, ఇట్లా మిక్సీ పట్టేసి ఇచ్చేసి వెళ్ళారు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ అయితే వెయ్యాలి. పెరుగు, అలాగే ఇంకా సోడా ఉప్పు, సెలీనియం హస్క్ అంటారు అది, ఎగ్, ఇంకా ఏంటంటే అది పన్నీరు, ఇవన్నీ వేసి చేస్తారనమాట. బట్ క్వాంటిటీ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు. అంతకుముందు అయితే నేను చేసేదాన్ని, మర్చిపోయాను అనమాట.
ఇడ్లీ పాత్రలోనే వేసుకుంటామండి.
ఇదైతే రావట్లేదండి.
సో దీనికి ఏంటంటే కాకపోతే కంపల్సరీ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ అప్లై చేసుకోవాలి, లేకపోతే కొంచెం అంటుకున్నట్టుగా వస్తాయి. అసలు అంతకుముందు నేనే వేసి ఇచ్చేసేదాన్ని అండి పాపం ఈ మిక్స్. ఇప్పుడు నేను మర్చిపోయాను, నేను ఎలా చేయాలో కూడా మర్చిపోయాను అనమాట. అందుకని కొద్దిగా వేసి ఇవ్వండి అంటే వేసి ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో జస్ట్ ఇలా స్పూన్తో తీసుకొని జస్ట్ ఇలా వేడివేడి ఉండి అంతే, మా కొద్దిగా గట్టిగానే ఉంటుంది. పొంగి తర్వాత అది ఇడ్లీ అంతా రెడీ అయిపోయిన తర్వాత చక్కగా రౌండ్గా అయితే వస్తాయి. అంటే మరీ మన మామూలు ఇడ్లీ వచ్చిన తర్వాత కానీ మా ముబ్బుతాయండి, బాగా వస్తాయి. చూపిస్తాను అయిపోయిన తర్వాత కూడా మీకు. చక్కగా ఉడికిపోయాయి. ఇందా చెప్పాను కదా, మనం వేసేటప్పుడు ఎట్లున్నా బాగా భలే పొంగుతాయండి. బాగుంది కదండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది.
అండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి.
భలే ఉంటాయండి టేస్ట్ కూడా.
అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట ఇడ్లీ మధ్యాహ్నం లంచ్లోకి. నేను కూడా కొంచెం తింటానండి, కొంచెం తింటా, కొద్దిగా రైస్ తింటాను. ఎందుకంటే బెండకాయ కర్రీ చేశాను, రసం ఉంది, పప్పు ఉంది కదా, అవి కూడా ఉన్నాయి. నేను ఒక 1-2 ఇడ్లీ తింటాను. నాకు కూడా చాలా ఇష్టం అండి. పిల్లలకు కూడా పెట్టచ్చు, ఎందుకంటే దీంట్లో బటరు అవన్నీ ఎగ్ అన్నీ ఉంటాయి కదా, చాలా మంచిది అనమాట. యాక్చువల్గా ఈ రెసిపీ ఏంటంటే VRK డైట్లో ఉంటుందండి. ఇది ఎవరైనా డైట్ చేసే వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకొని బాగుంటుంది. నేనైతే ట్రై చేస్తానండి మీకు రెసిపీ షేర్ చేయడానికి. ఇంక ఇప్పుడైతే యాక్చువల్గా 1:30 అయిపోయింది. సహస్ర వచ్చేసి సీనిక వచ్చేసింది కదా, అన్నం పెట్టేస్తా, దానికి అన్నం పెట్టేసి ఇంకా మా వారికి కూడా ఇడ్లీ ఇచ్చేస్తానండి, ఇడ్లీ పెట్టేస్తాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇది ఇడ్లీ వేసే ముందు ఆయిల్ అప్లై చేసి వేసాను కదా, ఈజీగా వస్తాయండి ఇడ్లీ.
కొంచెం కూడా అంటుకోలేదు
చూసారు ఎంత బాగా వచ్చాయో. సో ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయ కారము, అలాగే పొద్దున్న చేశాను కదండి వాల్నట్స్ చట్నీ. వాల్నట్స్ చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పను ఎందుకంటే రెసిపీ చెప్పలేదు కదా, ఈసారి రెసిపీ చెప్పినప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది.
అంటే మనం గీ ఉంది కదా, బ్రెడ్ మీద వేసేసి లైట్గా, వెరీ లైట్గా షుగర్ యాడ్ చేయాలి.
దాని మీద వేయాలి అప్పుడు తర్వాత, కానీ తొందరగా టైం అయింది.
గీ బ్రెడ్.
ఇవైనా షుగర్ ఏమో కొత్త కొత్త అయినా చెప్తా ఉన్నావు, చేస్తా ఉన్నా.
నువ్వు తిన్నావుగా.
బట్ కానీ బాగుంది టేస్ట్.
ఇటువైపు పెట్టాలా, షుగర్ వైపు పెట్టాలా?
ఓకేనా?
ఫస్ట్ అటువైపు పెట్టేసి ఫ్లిప్ చేయాలి. ఒకటి చాలు, ఒకటి చాలు. నెక్స్ట్ ఒకటి
రెండు చాలా, రెండు పీసెస్ చాలా ట్యూషన్కి
ఒకటి చేసుకుంటాను నేను కావాలంటే.
ఉందండి. అసలు వెంటిలేషన్ లేదు.
ఆపేసానా?
అంటే కింద మేబీ ఇంట్లో ఉంటుందే కానీ మధ్యలో అయితే నడిచేదాన్ని అస్సలు వెంటిలేషన్ లేదు, చీకటిగా ఉంది. ఇక సహస్రని అయితే ట్యూషన్లో వదిలిపెట్టేశాను. కంటిన్యూషన్ డ్యాన్స్ క్లాస్ అయితే ఉందండి కంటిన్యూషన్గా. మళ్ళీ 7 o'clock వచ్చేసి తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేస్తాను. ఈ ఇంట్లో మా వారు ఉన్నారు, నేను ఇంక ఫీ పే చేయాలని చెప్పేసి నేనైతే వచ్చాను అనమాట.
టైం అయితే ఇప్పుడు ట్యూషన్ దగ్గరికి.
6:45 అయిపోయిందనమాట. ఎన్ని పనులు ఉన్నాయో. అయాన్ష్ని అయితే నిద్రపుచ్చి ఇప్పుడు చిన్నగా వచ్చేసాను. నిద్రపోతున్నాడు. నిద్రపోయి కూడా ఒక 10 minutes అయింది. మళ్ళీ కదిలాడనమాట. మళ్ళీ ఊపేసి ఇప్పుడైతే వస్తున్నాను. శ్రీనిక సైలెంట్గా డిస్టర్బ్ చేయమాకు. సో ఇప్పుడైతే నేను చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కిచెన్ అయితే కొద్దిగా క్లీన్ చేసుకోవాలండి. కొంచెం ప్లాట్ఫామ్ అంతా అలా ఉంది. ఇందాక సహస్ర ట్యూషన్కి వెళ్తూ ఎందుకు క్యారమిల్ బ్రెడ్ అంటే కొత్త కొత్త పేర్లు ఫ్రెండ్స్ తోకలు అందరూ కలిపి పేర్లు పెట్టుకుంటారు. క్యారమిల్ బ్రెడ్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్ళింది. సీతాఫలం అయితే తిన్నదనమాట కొద్దిగా. మధ్యలో ఆకలేసింది మమ్మీ అని చెప్పేసి క్యారమిల్ బ్రెడ్ తీసుకొని వెళ్ళింది. ఏం చేస్తున్నావు? కిచెన్ క్లీన్ చేసి తర్వాత అయాన్ష్కి అన్నం వండాలి. తర్వాత పిల్లలకి అన్నం అయితే ఉందండి, ఎగ్ కర్రీ చేస్తాను. మా వారికి సలాడ్ చేయాలి. తర్వాత అయాన్ష్కి పాల బాటిల్స్ కడగాలి, నీళ్ళైతే వేడి చేయాలి. నీళ్ళైతే వేడి చేయాలి. ఎందుకంత హడావుడి పడుతున్నానంటే నాకు సహస్రాకి ఇప్పుడు మళ్ళీ 7కి క్లాస్ ఉంది. ఈ తోకలు ఇద్దరిని అక్కడ వదిలిపెట్టి రావాలి, వదిలిపెట్టి రావాలన్నమాట. అంటే 7 లోపల ఈ పనులన్నీ చేసుకుంటే వదిలిపెట్టి వచ్చినా నాకైతే టెన్షన్ ఉండదు. అంటే అయాన్ష్ లేసినా కూడా నాకైతే టెన్షన్ ఉండదని నేను గబగబా అయితే పని అయితే చేసేసుకుంటాను.
కంటిన్యూ అవుతుంది వీడియో చూస్తూ చూడండి.
వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. మీతో అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను. ఒక కంటెంట్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
ఇవాళైతే సహస్రకి ఫీజు కట్టడానికని అమౌంట్ అయితే మా హస్బెండ్ దగ్గర తీసుకున్నానండి. సహస్ర ట్యూషన్ ఫీజు అయితే 3000 రూపీస్ అనమాట. ఫీజు తీసుకున్నప్పుడు నాకైతే అనిపించింది, అబ్బా 3000 రూపీస్ మంత్లీ వేస్ట్ అయిపోతున్నాయి అనిపించింది. ఎందుకంటే నేను సహస్రకి అన్ని సబ్జెక్ట్స్ చెప్పుకోగలను, కానీ టైం అయితే పిల్లలతో సరిపోవట్లేదండి. చిన్న బాబుతో శ్రీనికతో అస్సలు టైం సరిపోవట్లేదు, దాన్ని డిస్టర్బ్ చేస్తుంది శ్రీనిక. అలాగే సహస్రకి అయితే టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ట్యూషన్కి అయితే పంపిస్తున్నానండి. సో నా కేటగిరీలో అయితే ఈ అమౌంట్ వేస్టో కాదో నాకైతే ఇంకా అర్థం కావట్లేదు. మీరైతే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతా విన్న తర్వాత నేను ఒక కేటగిరీ, నెక్స్ట్ సెకండ్ కేటగిరీ కొంతమంది ఉంటారు, వాళ్ళు అంటే సబ్జెక్ట్స్ చెప్పుకోలేక పిల్లల్ని ట్యూషన్కి అయితే పంపిస్తారండి. ఇలాంటి వారి విషయంలో అయితే ట్యూషన్స్కి అమౌంట్ పే చేయడం అనేది వృధా కాదు, వేస్ట్ అమౌంట్ కాదనమాట, వర్త్. ఒక కేటగిరీ ఉంటారండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు బిజీగా ఉండి పిల్లలకి క్లాసులు చెప్పుకునే టైం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ట్యూషన్కి పంపించిన ట్యూషన్కి అమౌంట్ పే చేసినా అదైతే వృధా కాదనమాట. ఇంకో కేటగిరీ ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు, సబ్జెక్ట్స్ చెప్పుకోగలరు మ్యాక్సిమం కాదండి అన్ని సబ్జెక్ట్స్ చెప్పుకోగలరు. కానీ ఒళ్ళు కొద్దిగా బద్ధకంగా ఉండి పిల్లలకి, నేను నా ఫ్రెండ్స్లోనే ఉన్నారు, నేను చూస్తున్నాను. పిల్లలనైతే ట్యూషన్కి పంపిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు లిటరల్లీ మనీ అయితే వేస్ట్ చేస్తున్నట్టేనండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి అనవసరంగా వృధా ఖర్చులు పెంచుకుంటూ పోతే మనకి ఎప్పుడన్నా ఫ్యూచర్లో అవసరమైతే అవే మనకి ఇంకా పెద్ద పెద్ద ఖర్చులాగా అయిపోతాయండి. అవే మనం సేవ్ చేసుకుంటే దేనికైనా మనం వాడుకోవచ్చు అనమాట. ఒక విషయానికి వస్తే కరెంట్ అండి. కరెంట్ కూడా అంతే, కొంతమంది పెద్దవాళ్ళకే ఉండదన్నమాట బుద్ధి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం ఏ సోర్స్ అయినా సరే జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. లైట్లు వేస్తారు, ఫ్యాన్లు వేస్తారు, అన్నీ వేస్తుంటారు, ఆఫ్ చేయరు. టీవీలు పెడుతుంటారు, ఆఫ్ చేయరు. మనకు పెద్దవాళ్ళకి మనకే బుద్ధి లేనప్పుడు పిల్లలేని మన దగ్గర నుంచి ఏం నేర్చుకుంటారండి. ఇవాళ రోజుల్లో ఆ that current అదే మీటర్స్ అయితే మార్చేశారు కదా. ఎంతెంత బిల్స్ వస్తున్నాయంటే అంతకుముందు 500, 600 వచ్చేది, ఇప్పుడు 1200, 1300 అలా వచ్చేస్తుంది అనమాట. అది జాగ్రత్తగా ఉంటే కూడా, ఇంకా జాగ్రత్తగా అయితే 3000, 4000, 5000 అలా బిల్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే అనవసరంగా వృధాగా చేసుకోవడం. ఇప్పుడు అదే అమౌంట్ మనం సేవ్ చేసుకుంటే వేరే దానికి యూస్ చేసుకోవచ్చు కదా. మనం లేడీస్ మనం జాగ్రత్తగా ఉంటే ఆ అమౌంట్ మనం సేవ్ చేసుకొని ఇంకొక స్కీమ్లో చిన్న చిన్న గోల్డ్ స్కీమ్స్ మనకు 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. అలాంటి వాటికి కూడా కట్టుకోవచ్చు. నేను ఇలానే జాగ్రత్తగా ఉండి గోల్డ్ స్కీమ్కి వాటికైతే అమౌంట్ అయితే కడుతూ ఉంటాను. వినడానికి మీకు విచిత్రంగా ఉన్న నేను ఫాలో అయ్యేది అంటే నా సేవింగ్స్ అని చెప్తాను కదండి, ఇలా కూడా నేను సేవింగ్స్ చేస్తూ ఉంటాను. కానీ కరెంటు విషయంలో కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. గోల్డ్ స్కీమ్స్ అని కాదండి, జనరల్గా మనం రీసోర్సెస్ని జాగ్రత్తగా యూజ్ చేయాలి. యూజ్ చేయడం వల్ల మనకి కూడా పర్సనల్గా బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. నెక్స్ట్ వాటర్ అండి. వాటర్ కూడా అంతే, బ్రష్ చేసుకుంటూ పెద్దవాళ్ళని చూస్తున్నాను కదా, బ్రష్ చేసుకుంటూ పంప్ అలా తిప్పేస్తారనమాట. ఆ వాటర్ అలా పోతాయి. న్యాచురల్ రీసోర్సెస్ అండి. మనం చదువుకున్న వాళ్ళమే కదా. మనం అంటే ఇప్పుడు ఇవాళ సిటీలో అయితే మరీ అండి, కొంతమంది అపార్ట్మెంట్స్లో అయితే వాటర్ కూడా కొనుక్కొని వాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో మనం పిల్లలకి ఏం జాగ్రత్తగా ఉంచుతాం నాకైతే తెలియదండి. అంటే నేను ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాను. నేను ఒక్కదాన్ని జాగ్రత్తగా ఉంటేనే ఇదంతా జరుగుతుందంటే మనం అందరం జాగ్రత్త పడాలి. అలానే కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే వాటర్కి కూడా బిల్స్ అంటే మోటార్స్ పెడతారనమాట, మీటర్స్ పెడతారు. దాన్ని బట్టి కూడా బిల్స్ అయితే వస్తాయి. మా పక్కన అపార్ట్మెంట్ చాలామంది అపార్ట్మెంట్స్లో ఉంటాయండి. సో మనం ఈ విధంగా కూడా వాటర్ సేవ్ చేసుకొని అమౌంట్ అయితే మనం వృధా చేసుకోకుండా ఉండొచ్చు. అలాగే మూవీస్కి వెళ్తారండి కొంతమంది అయితే వీక్లీ వన్స్ వెళ్ళి అమౌంట్ నిజంగా వృధా అయితే చేస్తారండి. ఎంత అమౌంట్ అవుతుందండి మూవీస్కి వెళ్తే. మంత్లీ ఒక్కసారి వెళ్తే సరిపోతుంది కదా, అనవసరంగా వెళ్తూ ఉంటారు మూవీస్కి. మంత్లీ ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, 2 మంత్స్కి ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. కానీ మరీ మూర్ఖంగా మంత్లీ ఒకసారి మూవీస్కి వెళ్ళి డబ్బులు అయితే ఎట్లా అంటే ఎట్లా వేసేస్తున్నారో. అలాగే ఫుడ్ అండి, బయటికి వెళ్ళి మళ్ళీ 2 డేస్కి 3 డేస్కి వారానికి ఒకసారి బయటకు వెళ్ళడం తినడం, బయటకు వెళ్ళడం తినడం, అసలు రెస్టారెంట్స్కి వెళ్ళడం విపరీతంగా తినడం, అసలు ఎంతెంత బిల్స్ అయితే ఇవ్వండి. ఈ విధంగా అంటే మనం కొంచెం తగ్గించుకుంటే ఇలాంటి ఖర్చులు కూడా మనము ఇంట్లో డబ్బులు సేవ్ చేసుకున్నట్టే. మనకు డబ్బులు 4 డబ్బులు చేతిలో కనపడగానే ఖర్చులు పెట్టేసుకుంటే ఏమొస్తుందండి? మనం జాగ్రత్త పడితే మన పిల్లలకే ఉపయోగపడతాయి. మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో కూడా ఇవైతే చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అయితే ఇలాంటివన్నీ ఏ టైంలో ఏవి తగ్గించుకుంటే ఎలా ఎంత మిగిలి ఇలాంటివన్నీ రాసుకుంటూ ఉంటాను. దాన్ని బేస్ చేసుకునే చెప్తున్నానండి. నేనైతే ఊరికే అయితే చెప్పట్లేదు. ఇది నేను 5-6 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూ నోట్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా నోట్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే నాకు కూడా అర్థమవుతూ ఉంటుందండి. అంటే నేనేమన్నా అమౌంట్ ఏమన్నా ఎక్కడన్నా వేస్ట్ చేస్తున్నానా అంటే దాన్ని బేస్ చేసుకుని చాలా జాగ్రత్త పడుతుంటాను. అలాగే బట్టలు కూడా అండి, అవసరమైనప్పుడే కొనుక్కోండి, అనవసరమైన ఖర్చులు అయితే పెట్టద్దండి. ఇవి నేను చాలా అబ్జర్వ్ చేసిన విషయాలు.
అండి టైం అయితే 6:40 అయిపోయిందనమాట. పని అంతా అయిపోయి కూర్చున్నాను. ఇంకా లంచ్ బాక్స్లో ఒక్కటే కడగాలండి. శ్రీనికాని కూడా రెడీ చేశాను అనమాట. 7 క్లాస్ కదా, తీసుకెళ్ళాలి.
నేను కాదు నన్ను చేసుకుంది.
నువ్వే రెడీ చేసుకున్నావు. నేను డ్రెస్ వేసాను, నువ్వు సెల్ఫ్గా హెయిర్ స్టైల్ చేసుకున్నావు. చూడండి ఎంత బాగా చేసుకుంటుందో మా అమ్మ. అస్సలు నేను అస్సలు దువ్వట్లేదండి ఈ మధ్య, తనే వేసేసుకుంటుంది అనమాట. సరే నేర్చుకుంటుంది.
మన పిల్లకు నువ్వే చేస్తున్నావు.
పిల్లికలు నేను వేస్తున్నాను, హెయిర్ స్టైల్ వేసుకుంటున్నావు కదా, వెరీ గుడ్ అమ్మా.
నేను హెయిర్ స్టైల్ టాప్ ఐటమ్ అనుకున్నా.
సరే అయితే ఓకే. సో ఒక 10 నిమిషాలు రిలాక్స్డ్ కూర్చున్నా, బాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను అనమాట. బట్ ఇంత పని చేసుకున్నాను కానీ బట్టలు అయితే మడత పెట్టలేదండి. ఈ పనులే సరిపోయాయి. బట్టలు రేపొద్దున్న అయితాయో లేదో చూడాలి. చాలా అయిపోయాయండి. 1 వీక్ నుంచి ఉన్నాయి కదా బట్టలు. రోజుకు 2 ట్రిప్పులు 3 ట్రిప్పులు అయితే అన్నీ ఉతికేసి హాల్లో అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ ఒక గంట కరెక్ట్ కూర్చుంటే గంట అయితే పట్టుద్దండి. ప్రస్తుతానికి హాల్లో అలానే ఉంచ, దాని ముందే కూర్చున్న, ఆరేద్దామా వద్దా, ఆరేద్దామా వద్దా, సారీ అండి మడత పెడదామా వద్దా అని. బట్ నాకైతే అసలే ఈ పని ఇష్టం లేదు కదా. ఏదన్నా మంచి సినిమా పెట్టేసి కూర్చొని నిదానంగా మడత పెట్టుకుంటాను అనమాట, ఇవాళ కానీ రేపొద్దున కానీ. ఇంకా శ్రీనికానైతే పొద్దున అంటే 12:30 కల్లా వచ్చేస్తుంది కదా. ఇవాళ అయితే మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ కొంచెమే రాసింది, నేను ఎక్కువసేపు రాయలేదు. ఇంకా సౌండ్స్ నేర్పించాను అనమాట. ఆల్ఫాబెట్ సౌండ్స్ ఉంటాయి కదా, అవైతే వీడియోస్ పెట్టి అవన్నీ చూపించాను. అవైతే ఇవాళ నేర్చుకుంది. ఇంకా రేపటి నుంచి వర్డ్స్ అవి కొన్ని కొన్ని వర్డ్స్ అయితే నేర్పిస్తానండి. సో ఎంత పని చేసుకున్నా నేను ఎంత హడావుడిగున్నా వాళ్ళ స్టడీస్ మీద ఒక కన్ను అయితే వేసి ఉంచేస్తాను అనమాట. నాకు చేతనైనట్టు మనం చేతనైనట్టు మనం చేస్తాము. ఇంకా చదువుతారా లేదనేది వాళ్ళ ఈ బుర్రను బట్టి ఉంటుందండి. సో ఇంకొక 5-10 మినిట్స్ రెస్ట్ తీసుకొని శ్రీనికాని తీసుకెళ్ళి, శ్రీనికాని సహస్ర వాళ్ళ ట్యూషనే తీసుకెళ్ళి, ట్యూషన్ నుంచి ఇద్దరిని డ్యాన్స్ క్లాస్కి అయితే వదిలిపెడతాను.
Hot support
మరి ప్రస్తుతానికి అయాన్ష్ అయితే లేవలేదు. అయాన్ష్ ఏమి ఇబ్బంది పెట్టకపోతేనేమో నేను క్లాస్ అయ్యేదాకా నేను ఉండి తీసుకొస్తా, లేదంటే మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొస్తారండి.
pimple టీవీలో
ఈయన చాలా బిజీగా ఉన్నారు పాపం.
and Rocky
ఇప్పటివరకు అయితే హెల్ప్ చేశారు మార్నింగ్ నుంచి ఈవినింగ్, ఇంక ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటారండి పాపం.
two
వెజిటేబుల్స్ కటింగ్ కానీ, పిల్లల్ని పట్టుకోవడం, వాడికి డైపర్స్ చేంజ్ చేయడము, ఒక్కొక్కసారి మీటింగ్‌లో కూడా వాడిని పక్కన పెట్టుకొని కూర్చోబెట్టుకుంటారనమాట.
times Out. Come my down.
ఫీడింగ్ కూడా ట్రై చేస్తూ ఉంటారు.
Light okay, na?
ఆగు శ్రీనిక పాప. ఫీడింగ్ కూడా పాపం చాలా వరకు ట్రై చేస్తారండి అయాన్ష్‌కి.
You light? No.
నో శ్రీనిక. వీళ్ళిద్దరికైతే కూర్చొని పెట్టేస్తారనమాట.
Down.
ఎక్కువ శాతం వీళ్ళిద్దరికి పెడుతూనే ఉంటారండి.
2 7
పాపం చాలా అంటే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంత బిజీలో కూడా నాకు కొద్దిగా టైం వచ్చినా సరే, కొద్దిగా టైం ఉన్నా హాల్లోకి వచ్చేసి నాకైతే హెల్ప్ చేస్తారు.
9 and down. Light.
కాకపోతే నేను వీడియోస్‌లో చూపించనండి.
How no? Yeah.
తనకి అంత ఇష్టం ఉండదు.
But here to the
ఇబ్బంది పడుతుంటారులే. అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని నేనైతే వీడియో అనేది షూట్ చేయను అనమాట ఆయన్ని.
the
బట్ నేను వీడియో ముందు మాత్రమే మీకు, అంటే నేను చేస్తున్న పని మాత్రమే మీకు కనిపిస్తుంది. ఇంకా ఈయన నాకు ఇంకా చాలా హెల్ప్ అయితే చేస్తూ ఉంటారండి.
the button and on.
ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు జనరేషన్‌లో చాలా వరకు హస్బెండ్స్ వైఫ్‌లకైతే బాగా హెల్ప్ చేస్తున్నారు. వెనకటి జనరేషన్‌లో కొద్దిగా అంత హెల్ప్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు 90% హస్బెండ్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు. నేను చాలా మందిని చూస్తూనే ఉన్నాను. మనం లక్కీ అనుకోవాలి కదా ఈ విషయంలో. అదండి. ఇంక ఇప్పటికైతే ఇది అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంక వీళ్ళిద్దరిని తీసుకొచ్చి అన్నం పెట్టేసి, అయాన్ష్‌కి అన్నం పెట్టి, మా వారికైతే అంత అయిపోయింది కదా, వీళ్ళకి అన్నం పెడితే నేను తినేస్తాను ముద్దలు ఎక్కువ, నాకు కూడా ఆకలిగా లేదు. ఏదైనా ఫ్రూట్ తింటే తింటాను.
You know tea?
అయాన్ష్‌కి కూడా అన్నం పెట్టేస్తే ప్రశాంతంగా కూర్చుంటానమాట. ఇంక వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంకా పొద్దున స్టార్ బజార్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఎక్కువ లేవండి, ఫ్రూట్స్ కూడా అయిపోవచ్చాయి, అందుకనే తీసుకొని వచ్చారండి.
నేనైతే అంత పనంతా చేసుకొని లైట్ అయితే ఆఫ్ చేసి పెట్టేశాను. ఎందుకంటే చక్కగా నా కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వీళ్ళకి అన్నం అవి పెట్టేస్తే ఎంత కూడా క్లీన్ అయిపోతుంది. ఇంకా అయాన్ష్కి ఇవాళ నైట్ పాలు వేడి నీళ్ళు అవి కాగబెట్టుకున్నాను, మాకు కూడా తాగడానికి ఉంటాయని. వాడి బాటిల్స్ అన్నం అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. నేను చక్కగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా టీ ఉంటే నేనైతే ఆ టీ కూడా వేస్ట్ చేయడం ఎందుకని ఆ టీ కూడా కంప్లీట్ చేసేస్తే ఆ బౌల్ అన్నీ కూడా ఇంక ఇప్పుడు ఇందాక షింక్లో వేసానండి. ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి బయట షింక్లో వేస్తానండి. మాకు ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటండి, అలాగే బయట ఒకటి ఇస్తారనమాట.
ఒకటి ఏంటంటే లోపల షింక్లో అయితే ఎక్కువ శాతం ఏం ఉంచను.
అన్నీ మేము ఉంచను, పురుగులు అవి వస్తాయని చెప్పేసి అన్నీ బయట షింక్లోనే వేస్తానండి. సో ప్రశాంతంగా ఉంది, పనులన్నీ అయిపోయినాయి కదా. ఒక్క బాక్స్లో ఒక్కటే కడుగుతాను, అది కూడా కడుగుదాం అనుకున్నాను కానీ ఎందుకో నాకు కొద్దిగా కాసేపు కూర్చుందాం, మళ్ళీ తీసుకెళ్ళి వదిలిపెట్టి తిరిగే పని ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ అయాన్షలు వేస్తే కూర్చోవద్దు కాదు, అందుకని ఒక 10 నిమిషాలు నేను కూడా రెస్ట్ తీసుకోవాలి కదా, రెస్ట్ తీసుకున్నానండి. సారీ, కిచెన్లో అయితే లైట్ తీసేసానండి. కరెంటు బిల్స్ అయితే ఎట్లా వస్తున్నాయో, ఇది పెద్ద, అంతకుముందు అంటే డబుల్ బెడ్రూమ్ కాబట్టి దాన్ని బట్టి కరెంట్ బిల్ తక్కువ వచ్చేది. ఇంక త్రిబుల్ బెడ్రూమ్ కదండి, ఇంకా ఒక నెల చూసాం. ఇంక అప్పటి నుంచి నేనైతే ఎంట పడతా ఉంటాను అనమాట. ఏ రూమ్లోకి వెళ్ళినా వెనకబడి అరుస్తూ ఉంటాను, ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి అని చెప్పేసి. వేస్ట్ ఆఫ్ అంటే మనీ వృధా అయిపోయినట్టు అండి. ఇట్లా కరెంటు అనవసరంగా అన్ని రూములు ఎక్కడ అవసరమైతే అక్కడే వేసుకోవాలి, లేదంటే కరెంటు బిల్స్ కూడా అనవసరంగా ఎవడు తినే సొమ్ము అండి, మనం సంపాదించుకుంటాం, ఎవడికో పోద్ది ఆ సొమ్ము. మనం జాగ్రత్తగా కరెంటు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నేనైతే అలా కూడా కొద్దిగా సేవింగ్ అంటే సేవింగ్ చేసినట్టే కదా నా ఇంటి కోసం. సో వాటర్ కూడా అంతేనండి, పిల్లలకి అలానే చెప్తాను వేస్ట్ చేయొద్దు అని. అలా నాకు తెలిసినవి అయితే చిన్న చిన్నవి అయితే చెప్తూ ఉంటాను. ఇంకా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి. వీళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. ఇంకా అయాన్ష్ని కూడా తీసుకొచ్చాను చూడండి. ఏడి ఏడిగా అయాన్ష్. చల్లగా అయితే లేదులేండి, బాగుంది వాతావరణం, బాగుంది. బయటకు వచ్చి చూస్తే బాగానే ఉంది కదా అని కంటిన్యూ చేశాను, తీసుకొని వచ్చేసాను. ఎంజాయ్ చేస్తున్నాడు సార్.
అందరు భలే హెల్ప్ చేస్తున్నారు, అందరూ హెల్ప్ చేస్తున్నారు,
నేను
అందరూ హెల్ప్ చేస్తున్నారు. అయాన్ష్ బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
అయ్యాంటే పెళ్లికాయలు ఇలా ఇలా ఇస్తున్నారు.
నేను గోరుచిక్కులు వలుద్దామని కూర్చున్నాను చూడండి. ఆకు తీసుకొచ్చాను, ఇందాక కోసుకొని వచ్చానా చూడండి ఎలా చేశారు ఇద్దరు. సో చేస్తే చేశారులేండి, వాళ్ళ అక్క క్లాస్ జరుగుతుంది, డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది ఇక్కడ కూర్చోబెట్టి. హాయ్ అండి, ఇద్దరు సహస్రకి డ్యాన్స్ క్లాసు, శ్రీనికాకి సహస్రకి ట్యూషను, శ్రీనికా సహస్రకి డ్యాన్స్ క్లాసులు అయితే అయిపోయింది అనమాట. వీళ్ళకి ఇవాళ ట్యూషన్లో ఏమైంది, pizza Party అయిపోయింది.
Pizza party.
సో నేను ఇంటికి వచ్చి రేపు మార్నింగ్కి గోరుచిక్కులు కట్ చేస్తున్నానండి. బోర్
మమ్మీ ఇదిగోలా చేసాను.
అది బాగాలేదు.
నాకు ఇది
ఇప్పుడు ఏంది నువ్వన్నీ తీయాలా అయాన్ష్?
తీయాలనిపించింది అయ్యానికి. మమ్మీ ఇక్కడ కట్ చేయి.
ఆకు తీసి నీకు అది కష్టంగా ఉంటుంది, గట్టిగా వస్తుంది. ఏంది అయాన్ష్ గోల? ఇది చూడండి ఎలా చేస్తారు టాయ్స్. ఇప్పుడు అన్నీ సర్దించాలి వెళ్తూనే చూడండి. రూమ్లోకి వచ్చాను, ఇది చూడండి మా బుడ్డది ఏం చేస్తుందో. గంట చేస్తుంది, దానికేమో నిద్ర వస్తుందని గోల, ఇదేమో గంట సేపు సర్దుతుంది. రోజు దీని డ్యూటీ అనమాట. బెడ్ అంతా నీట్గా సర్దుద్ది. అది ఇందని సర్దితే ఏమైంది శ్రీనిక? నీకు బాగా ఎక్కువైపోయింది చూడు, అక్కడ నిద్ర వస్తుందట. సహస్ర ఈ సైడ్ పెట్టుకు నువ్వు.
అది పెట్టుకో.
గుడ్ నైట్ అని చెప్పి వచ్చినా కూడా నిద్రపోనియట్లేదండి వీళ్ళిద్దరు.
గుడ్ నైట్ అమ్మా.
ఏందమ్మా పడక,
గుడ్ నైట్ చేసుకోవాలి.
అక్కకి నిద్ర వస్తుంది.
నైట్ వేసుకోవాలి.
వాళ్ళిద్దరూ చూడండి ఎలా అరుచుకుంటున్నారు. సో వాళ్ళిద్దరే పడుకుంటారండి.
పోయి అటు పడుకో.
నేనైతే అయాన్షి పడుకోబెడదాన్ని వచ్చేసానండి. Good night.